ఇంట్లోకి కాకి గబ్బిలాలు వస్తే ఏం జరగబోతోందని తెలుసుకుందాం. ప్రపంచంలోని అన్ని జీవులు భగవంతునిచే సృష్టించబడినప్పటికీ ప్రతి జీవికి దాని సొంత వ్యక్తిగత లక్షణాలు ఉన్నాయి. పిచ్చుకలు, పక్షులు వంటి ఎన్నో జీవులు అప్పుడప్పుడు మన ఇంటికి వస్తుంటాయి. ఇలాంటి జీవులు మన ఇంటికి వస్తే శుభసూచకమా, చెడు శకునమా? అదేంటో చూద్దాం. కాకి కాకి ముఖ్యమైన పక్షులలో ఒకటి. ఇది శనీశ్వరుని వాహనం అని అందరికీ తెలిసిన విషయమే. అమావాస్య రోజుల్లో అందరూ కాకికి అన్నం పెట్టిన తర్వాతే తినాలి. రోజూ ఇలా చేస్తే మనకు తెలియకుండా చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. కాకికి డాబా మీద, బాల్కనీ వెలుపల అన్నం పెట్టవచ్చు. అయితే ఇంట్లోకి కాకి వస్తే మంచిది కాదని అంటున్నారు. గబ్బిలాలు గబ్బిలాలు ఇంట్లోకి రాకూడదు. ఇవి వస్తే ఇంట్లో డబ్బు సమస్యలు కూడా ఉండవచ్చు. గబ్బిలం రక్తపు గాయంతో ఇంటికి వచ్చి పడిపోతే ఏదో చెడు జరగబోతోందని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.